Hi, hello, welcome to VIPI Vijay in public issues. రాజ్యాంగం మనకి మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది, అట్లాగే జీవించే స్వేచ్ఛ కూడా ఇచ్చింది. కొన్ని ప్రభుత్వ పనులు చూస్తూ ఉంటే, ఈ వీడియో కేవలం నా ఆలోచన, నాకు వచ్చినటువంటి ఒక థాట్ అంతే. దీన్ని ఎవరినో నిందించుదామని, ప్రభుత్వ అధికారులని ఏదో పోలీసు వాళ్ళని ఏదో చేద్దామని కాదు. ప్రభుత్వాన్ని ఆలోచింపజేయాలా, అట్లాగే ప్రజల్ని కూడా ఆలోచింపజేయాలని చెప్పేసి VIPI-Talks వారు చేస్తూ ఉంటారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అసలు ఏంటిది? ఈ తమాషా ఏంటి? ఈ తమాషా లాగానే కనిపిస్తూ ఉంది. మరి వీధికి ఒక రెస్టారెంట్ ఉంటుంది, బార్ అండ్ రెస్టారెంట్. గల్లీకో వైన్ షాప్ ఉంటుంది, సందుకో బెల్ట్ షాప్ ఉంటుంది. ఇది పెట్టింది ప్రభుత్వమే, ఇచ్చింది కూడా అనుమతి ప్రభుత్వమే. ప్రభుత్వం అనుమతి ఇచ్చి మరి రెస్టారెంట్ ఎక్కడ ఉంటుంది? వీధిలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి తాగి మళ్ళీ ఎటు వస్తారు? ఇంటికి. ఇంటికి వచ్చిన మార్గ మధ్యలో పోలీసు వాళ్ళు ఆపేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తారు. ఇది ఏంటి అసలు? ఇది వైన్ షాపులు ఎందుకు ఉన్నాయి? బార్ అండ్ రెస్టారెంట్లు ఎందుకు ఉన్నాయి? ఈ గలీలో బెల్ట్ షాపులు ఎందుకు ఉన్నాయి? మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ నిజంగానే పట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఇవి బంద్ చేయండి. అవి ఆన్ చేసి ఉంటే కనుక ఇప్పుడు బార్లో తాగిన వాడు అక్కడే పడుకోడు కదా, ఇళ్ళలోకి పోవాలి కదా. ఇప్పుడు బార్లో తాగుతాడు అంటే జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టి 1000 2000 ఖర్చు పెట్టి అక్కడ బిల్లు కట్టాలి. మళ్ళీ వస్తున్నాడు పోలీసు వాళ్ళకు 1000 రూపాయలు బిల్లు కట్టాలి, జైలు శిక్ష. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ప్రజలందరూ మేధావులందరూ ఆలోచించండి. డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది నాకైతే ఫూలిష్ అనిపిస్తూ ఉంది. సరే, మంచిదే, ఒక మంచి ఆలోచన పోలీసు వాళ్ళు తాగేసి రావద్దు, తాగేసి రావద్దు అని కూడా బార్ అండ్ రెస్టారెంట్లు ఎందుకు? బార్ అండ్ రెస్టారెంట్ పెట్టకండి, వైన్ షాప్ ఉంచండి, కానీ అక్కడ సిట్టింగ్ పెట్టకండి. వైన్ షాప్లో సిట్టింగ్ లేకపోతే, బార్ అండ్ రెస్టారెంట్ లేకపోతే ఎవరు బయట తాగడు, ఇంటికి తెచ్చుకొని తాగుతారు. ఇది నా ఆలోచన మాత్రమే. అంటే ప్రజలు కూడా ఆలోచించాలని చెప్తా ఉన్నా. బార్ అండ్ రెస్టారెంట్ నడిచినంత కాలము, వైన్ షాప్లో సిట్టింగ్ ఉన్నంత కాలము తప్పకుండా వాళ్ళు తాగి ఇంటికి వెళ్ళాలి కదా, అక్కడే పడుకోరు కదా. మరి వెళ్తున్నప్పుడు పోలీసులు పట్టుకోవడం ఎందుకు? పోలీసు వాళ్ళు ఆలోచించాలా, ప్రజలు ఆలోచించాలా, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మరి పోలీసు వాళ్ళకి రెమ్యునరేషన్ కోసం, ఫండ్స్ కోసం, లేదా డబ్బుల కోసం చేస్తున్నట్ట? ఇది చాలా సరిగా లేదనిపిస్తూ ఉంది. ఒకసారి అందరూ కూడా ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలని చెప్పేసి నేను విజయ్ కుమార్ నారమల్ల.